హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు రేషన్ బియ్యంతో టమాటా రైస్ ఎలా చేయాలో చూపిస్తా చూడండి. కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇందులో కావాల్సిన పదార్థాలు అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పలావ్ సరుకులు, కొంచెం జీడిపప్పు, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. తర్వాత అవి పక్కన పెట్టేసి నాలుగు ఒక ఐదు టమాటాలు తీసుకున్నానండి. ఐదు టమాటాలు, ఒక నాలుగైదు ఎండుమిర్చి, ఒక నాలుగైదు రెబ్బలు వెల్లుల్లి ఈ గిన్నెలో వేసుకుని వాటర్ పోసుకోవాలండి. వాటరు అవి మునిగేదాకా పొయ్యాలి. పోసిన తర్వాత పొయ్యి మీద పెట్టి బాయిల్ చేసి తీసి చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్న తర్వాత ఇవి ఏవైతే పొట్టు ఉందో దీనిపైన పైన తొక్కల్లా తేలుతాయి కదా, అవి పొట్టు తీసేసి కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీలో మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత మీకు ఏమేమి అసలు ఏమేమి కావాలి ఏంటన్నది చెప్తాను. ఇందులోకి ఇదండి మసా పేస్ట్ అయితే రెడీ చేసుకున్నా. ముందు గిన్నె పొయ్యి మీద పెట్టాను. దీంట్లోకి ఏమేమి వేయాలన్నది మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను. నేనైతే ఫస్ట్ రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసిన తర్వాత కాస్త ఫ్లేవర్ కోసం నెయ్యి కూడా వేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసి అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ఏమైతే తీసుకున్నామో మసాలా దినుసులు నేను చెప్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, అదే ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. నేను ముందుగా మసాలా సరుకులు వేస్తున్నాను. మసాలా సరుకులు వేసి కొంచెం అవి లైట్గా వేగిన తర్వాత మనం తీసుకున్న జీడిపప్పు, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా ముక్కలు, ఆనియన్స్ అన్నీ ఒక్కొక్కటి వేసుకోవాలి. వేసుకుని అవి మగ్గేంత వరకు తిప్పుతూ ఉండాలండి. మంట మాత్రం స్లిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టుకుంటే మాడిపోద్ది తాలింపు అన్నది. అది మాడిపోతే టేస్ట్ ఉండదన్నమాట. ఇవన్నీ ఒకసారి వేసేస్తున్నానండి నేను. వేసేసి నేను కొంచెం అవి ఫ్రై అయ్యేదాకా వేసాక తర్వాత ఆనియన్స్ ముక్కలు వేస్తున్నాను. ఆనియన్స్, టమాటా ఉంది కదా, అవి వేస్తున్నాను. ఒక పది నిమిషాలు, ఒక రెండు నిమిషాలు అది మగ్గాక కొత్తిమీర కూడా వేస్తాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది.
బాస్మతి రైస్తో అందరూ చేస్తారు, కానీ మనకున్న స్టోర్ బియ్యంతో ఎలా చేయాలన్నది నేను చూపిస్తున్నాను చూడండి ఒకసారి. నేను స్టోర్ బియ్యమే తీసుకున్నానండి. ఒక అర కేజీ తీసుకుని కడిగి శుభ్రంగా నానబెట్టుకున్నాను. పావు గంట సేపు నానబెట్టుకుని పక్కన పెట్టుకుని ఈ టమాటాది ఏదైతే మిక్సీ పెట్టామో దాన్ని కూడా రెడీగా పెట్టుకున్నా. ఇవన్నీ మగ్గాయినండి. మగ్గిన తర్వాత రుచికి సరిపడగా కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి మగ్గుతాయి కదా, తర్వాత మనం తీసుకున్న గరం మసాలా, ధనియాల పొడి ఉంది కదా, అవి వేసుకోవాలి. ఇదిగోండి ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి ముందు వేసుకోవాలండి, ఎందుకంటే అది పచ్చివాసన పోయేదాకా అది వేగాలి, లేకపోతే కర్రీ ఈ ఐటమ్ అన్నది చేదు వచ్చేస్తుంది. కొంచెం చిటికెడు పసుపు వేసుకుంటున్నానండి. కారం అయితే వేయట్లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ముందే మిక్సీ బట్టి పట్టుకున్నాం కదా టమాటాతో కలిపి, అది సరిపోతుంది. మళ్ళీ ఎగస్ట్రా కారం ఇస్తే కొంచెం ఘాటు ఎక్కువ అవుద్ది, తినలేము. ఇవి అప్పటికప్పుడు చేసుకున్న ఎండుమిర్చితో కారం కాబట్టి చాలా కారంగానూ ఉంటుంది, టేస్ట్గాను ఉంటుంది. అందుకే ఇందుకు ఈ ప్రాసెస్ ముందు చెప్తున్నాను. ఇవన్నీ మగ్గనియండి. మగ్గిన తర్వాత మనం టమాటాలు ఉడకబెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా వేస్తున్నాను చూడండి. పేస్ట్ వేసి మొత్తం చక్కగా నీట్గా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత మనము ఈ టమాటాలు ఉడికించిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్కి మనం రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాం కాబట్టి ఆ టమాటా ఉడికించిన వాటర్ కూడా లెక్కల్లోకి వస్తుంది. అది మినహాయించి మనం ఎగస్ట్రా ఇంకో మూడు గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. వాటర్ ఎక్కువైనా అన్నం మళ్ళీ చిమిడిపోతుంది. ఇప్పుడు చూడండి గరం మసాలా వేసాను. ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, ఇప్పుడు గరం మసాలా వేస్తున్నాను. ఇది మొత్తం చక్కగా ప్రతిదానికి పట్టేలా తిప్పుకోవాలి. తిప్పుకుని ఏవైతే వాటర్ ఉందో అది టమాటాలు ఉడికించిన వాటరు దాన్ని ఇప్పుడు అందులో పోసేసుకోవాలి. ముందు రైస్ వేస్తున్నానండి, సారీ వాటర్ అన్నాను కాదు, రైస్ వేస్తున్నాను. రైస్ వేసి మొత్తం కలిసేలా తిప్పుకోవాలి, ఎందుకంటే ఆ ఘాట్ అన్నది ఈ రైస్కు పడుతుంది నీట్గా, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి మనం ఇవన్నీ వేసేసాక, రైస్ అంతా వేసాక నీట్గా గరిటెతో తిప్పుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ కూడా తిప్పకూడదండి, ఇవి రేషన్ బియ్యం కదా, కొంచెం మజ్జిగ ఇలాగా ఇడిపోతుంటాయి. సింపుల్గా అండి, చాలా అంటే మనకున్న తక్కువ బడ్జెట్లో బాగా అవుతుంది ఇది. మనం మళ్ళీ టూ హండ్రెడ్ పెట్టి బాస్మతి రైస్ తేవాల్సిన అవసరం ఉండదు, మనకున్న ఇంట్లో రైస్తోనే ఇలా సింపుల్గా చేసుకోవచ్చు.
అదే నేను చెప్పేది అంతే, మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి చెప్తున్నా. ఇదిగోండి వాటరు ఒక గ్లాస్ వచ్చినాయండి. ఆ గ్లాస్ వాటర్కి తగ్గించి ఇంకో మూడు గ్లాసులు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అవి ఉన్న వాటర్ కూడా కలిపేస్తాను చూడండి. ఎగస్ట్రా మూడు గ్లాసులు పోస్తున్నాను అనమాట. రేషన్ బియ్యం కదా, రైస్ వాటర్ తక్కువ పడుద్ది అనుకోకండి, ఇవి పాత రేషన్ బియ్యం. చక్కగా పొడి పొడిగా ఉంటుంది అన్నం కూడా. చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చాలాసార్లు ట్రై చేశాను, కాకపోతే ఇంతవరకు పెట్టలేదు ఏ వీడియోను. ఇప్పుడు పెడదామని అనుకుంటున్నాను. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా చేసుకోవాలి ఏంటన్నది, మనం అంతంత రేటు పెట్టి రైస్ కొనలేం కదండి. అందుకు మనకున్న దాంట్లో సింపుల్గా అయిపోతుంది అనమాట. ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. అంటే మీరు తినే అంత సరిపడగా చూసుకోండి ఒకసారి సాల్ట్ అన్నది. ఎందుకంటే మళ్ళీ ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. ఇదిగోండి రెడీ అవుతుంది. ఇలా వాటర్ కొంచెం దగ్గర పడ్డాక లో ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్ని. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే రైస్ అడుగంటుకుపోద్ది. అదే లో ఫ్లేమ్లో అనుకోండి చక్క నిదానంగా అది మగ్గుతూ ఉంటుంది రైసు. అది హై ఫ్లేమ్లో అయితే పాడైపోతుంది అనమాట. వాటర్ అయిపోద్ది, రైస్ మగ్గదు నీట్గా. అయిపోయిందండి వేడి వేడి టమాటా రైస్ రేషన్ బియ్యంతో. చూడండి ఎంత గుమగుమలా, చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్. మీరు ట్రై చేయండి ఒకసారి, ఎలా ఉంది ఏంటన్నది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? ఇది చిన్న రెసిపీ అండి మీ అందరి కోసం. ఎలా ఉందో ఏంటో అన్నది ఒకసారి కామెంట్ చేయండి. ఈజీగా అయిపోద్ది ఐదు నిమిషాలు. ఓకేనండి, మరి ఉంటాను, బాయ్.